శ్రీమాత్రే నమః. భగవద్బంధుని కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. అనురాగానందయుక్తాయ శిష్యవాత్సల్యమూర్తయే చంద్రశేఖర శివాచార్యం సద్గురుం ప్రణమామ్యహం. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. ఈరోజు చెప్పబోయే విషయం ఏంటంటే కనుక, పౌర్ణమి గడియలు ఎప్పుడు వస్తున్నాయి, ఎప్పటితో ముగుస్తూ ఉన్నాయి, పౌర్ణమి రోజు చేయడం వల్ల, పౌర్ణమి రోజు ఆచరించడం వల్ల ఫలితం ఏముంటుంది, ఏ విధంగా ఆచరిస్తే కనుక సుఖ సౌఖ్యాలు అనుభవిస్తూ ఉంటారో చెప్పుచున్నాను. పౌర్ణమి 13వ తారీఖు 3వ నెల 2025 ఉదయం 10 గంటల 20 నిమిషాలకి ప్రారంభమవుతుంది. పౌర్ణమి అనేది 10:20 నిమిషాలకి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు శుక్రవారం 14వ తారీఖు శుక్రవారం రోజు 11:29 నిమిషాల వరకు ఉందన్నమాట. ఈ రోజున పౌర్ణమి రోజు అంటే 13 తారీఖు రాత్రికి కాముడు దహనమవుతూ ఉంటాడు. తెల్లవారి శుక్రవారం రోజున హోలీ పండగ అని చెప్పేసి అందరు జరుపుకుంటూ ఉంటాము. ఈ హోలీ పండుగ నాడు ప్రతి ఒక్కరు కూడా ప్రాతకాలం నిద్రలేచి తలంటు స్నానం చేసుకుని గృహం నందు లలితాదేవికి పూజ జరిపించండి. లలితాదేవికి పూజ చేయడం వల్ల గృహం నందు ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. ఎందుకు ఈ పౌర్ణమికి చేస్తే కనుక లలితాదేవికి చాలా శ్రేయస్కరం అంటే కనుక, అమ్మవారు జగదాంబిక జగన్మాతకి పౌర్ణమి తిథి అంటే ప్రీతికరమైంది. అందులో శుక్రవారం పౌర్ణమి రావడం చాలా చాలా శ్రేయస్కరము. పౌర్ణమి పారాయణం జరిపిస్తూ ఉంటారు సాయంకాలం పూట. కాబట్టి ముందు రోజే పౌర్ణమి పారాయణం రాత్రిక వెన్నెల పారాయణం అంటారనమాట. ఆ పారణాన్ని 13 తారీఖు రాత్రి చెయ్యండి. 14వ తేదీన ప్రాతకాలమున 3 సార్లైనా సరే లలితా సహస్రనామ పారాయణం చెయ్యండి. అందువల్ల గృహం నందు ఉన్న నెగటివ్ ఎనర్జీ పోతుంది. అంతేకాకుండా గృహం నందు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఏదైనా సరే సమస్య, తీరని సమస్య ఉన్నా కూడా ఈ రోజున అమ్మవారికి మీరు లలితా సహస్రనామ పారాయణం చేసి చెప్పుకోవడం ద్వారా ఖచ్చితంగా తీరుతుంది. అంతేకాకుండా దీపం పెట్టాలి, ప్రత్యేకమైన దీపం. ఎలా పెట్టాలంటే కనుక 19 తమలపాకులు తీసుకొని నీట్గా శుభ్రంగా కడగండి. 19 తమలపాకులు నీట్గా కడిగేసి గంధం కుంకుమ బొట్టు పెట్టండి. లేకుండా ఓంకారంగాను స్వస్తిక్ రాస్తే ఇంకా శ్రేయస్కరము. ఒక రాగి ప్లేట్ నందు ఒక గుప్పెడు బియ్యాన్ని పొయ్యండి. పోసి చుట్టూ 19 తమలపాకులు పెట్టేసి మధ్యలో అంటే కనుక చుట్టూ పెట్టి మధ్య భాగం నందు బియ్యం పిండి, పాలు, బెల్లం కలిపి ప్రమిద లెక్క చెయ్యండి. 19 ఒత్తులతోని దీపారాధన చెయ్యండి.
చేసి ఆ అమ్మవారికి మహామంగళ నీరాజనం ఇవ్వండి. లలితాదేవికి నీరాజనం చేసి పొంగలి నైవేద్యం పెట్టండి. అంటే బెల్లంతో చేసిన పాయసం పరమన్నం అంటారు కదా, ఆ పరమన్నాన్ని నైవేద్యం పెట్టండి. పెట్టేసి చిన్న చిన్న పిల్లలకి అవకాశం కనుక పంచిపెట్టండి. ఈ రోజున ఈ లలితా సహస్ర పారాయణం ఎవరి గృహం నందు జరిపిస్తూ ఉంటారో, ఒకవేళ కనుక చదవని వారు, ఒకవేళ కుదరని వారు ఓన్లీ యూట్యూబ్లలో పెట్టుకున్నా సరే వినండి. వినేటప్పుడు మీరు స్మరించవలసిన కనుక ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉచ్చరిస్తూ ఉండండి. ఈ రోజున ఉచ్చరించడం ద్వారా అఖండమైన ఆయుర్ ఆరోగ్యాలు పొందుతూ ఉంటారు. అమ్మవారికి మనసావాచ కర్మణ ధ్యానించండి. ఈ పౌర్ణమి రోజు ఎవరైతే లలితాదేవికి పూజ జరిపిస్తూ ఉంటారో వారి గృహం నందు ఎలాంటి ఆటంకాలు లేకుండా సుఖ సౌఖ్యాలు అనుభవిస్తూ ఉంటారు. శ్రీమాత్రే నమః.